హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు నేను గులాబ్ జామ్ రెసిపీని చూపించబోతున్నాను అనమాట. చూసేయండి వెంటనే. గులాబ్ జామ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి చెప్పండి? చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టమే గులాబ్ జామ్ అంటే. అందరిలానే నాకు కూడా ఇష్టమే గులాబ్ జామ్. మా హస్బెండ్ ఎప్పుడో గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకొచ్చాడు, ఇంతవరకు నేను చేయలేదు. ఈరోజు చేయాలనిపించి చేసేస్తున్నాను. గులాబ్ జామ్ పిండి తీసుకొని మిల్క్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకున్నాను. కలుపుకున్నాక కొంచెం చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని బాల్స్ లాగా చేసుకున్నాను. చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కేలోపు వేరే గిన్నె పెట్టుకొని పాకం కోసం వాటర్ యాడ్ చేసుకొని షుగర్ మీ ఇష్టం, మీకు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు. షుగర్ యాడ్ చేసుకున్నాను. ఈ ఆయిల్ అనేది హీట్ ఎక్కిపోయింది కదా, గులాబ్ జాములు ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటున్నాను. చూడండి, గులాబ్ జాములు కలర్ కూడా చేంజ్ అయిపోయాయి. ఏముంది, తీసేసుకోవడమే ఇక. చాలా బాగున్నాయి కదా. ఫస్ట్ టైం అండి క్రాక్స్ గ్రీక్స్ ఏం లేకుండా మంచిగా పర్ఫెక్ట్గా వచ్చేవి. ఏముంది, ఇవన్నీ పాకంలో వేసుకోవడమే. కొంచెం ఎలాచీ పౌడర్ వేస్తున్నాను నేను పాకంలో, బాగుంటుంది ఫ్లేవర్, మీరు కూడా ట్రై చేయండి. గులాబ్ జాములన్నీ వేసేసుకొని చాలా అంటే చాలా బాగున్నాయండి. ఒక గిన్నెలో వేసుకున్నాను, దాంట్లో నుంచి తీసి గిన్నెలో అయితే వేసుకున్నాను. చూడండి, చాలా బాగున్నాయి, లోపల సాఫ్ట్గా ఉంది, పాకం మొత్తం పీల్చుకుంది.